అతి భారీ వర్షాలతో దేశ ఆర్థిక రాజధాని స్తంభించిపోయింది. నైరుతి రుతుపవనాల ప్రభావంతో ముంబైలో భారీ వర్షాలు కురిశాయి. రోడ్లు చెరువుల్లా మారటంతో వాహనదారులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. ప్రధాన కూడళ్లలో భారీ ఎత్తున ట్రాఫిక్ నిలిచిపోయింది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో జనం ఉక్కిరిబిక్కిరయ్యారు. రోడ్లపై నీరు ఉధృతంగా ప్రవహించడంతో కార్లు కొట్టుకుపోయాయి. డ్రైనేజీలు పొంగిపొర్లడంతో రోడ్లపై నీరు నిలిచిపోయింది. అప్రమత్తమైన అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. ట్రాక్లపైకి వాననీరు చేరడంతో రైల్వే సర్వీసుల్లో అంతరాయం ఏర్పడింది. పలు ప్రాంతాల్లో సబర్బన్ రైలు సర్వీసులపై ప్రభావం పడింది. వర్లీ మెట్రో స్టేషన్కు వరద నీరు పోటెత్తింది. ప్లాట్ఫామ్లు కూడా నీట మునిగాయి. భారీ ఎత్తున నీరు నిలిచిపోవడంతో మెట్రో సర్వీసులకు ఆటంకం ఏర్పడింది. విమానాల రాకపోకలకు కూడా అంతరాయం ఏర్పడింది. దాదర్, మహిం, పరేల్, బాంద్రా, కాలాచౌకీ ప్రాంతాల్లో ఐఎండీ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. విరార్లోని గోప్చర్పాడ ప్రాంతంలోని పూజా అపార్ట్మెంట్స్లో స్లాబ్ కూలిపోయి లక్ష్మీరాజు సింగ్ అనే మహిళ మృతి చెందారు. ఇద్దరు చిన్నపిల్లలు ఈ ప్రమాదంలో స్వల్పంగా గాయపడ్డారు. ఈ సంఘటనతో పాత భవనాల్లో నివసిస్తున్న వాళ్ళు బెంబేలెత్తిపోయారు. ముంబైలోని చాలా ప్రాంతాల్లో 200 మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది. దక్షిణ ముంబైలో వర్షం దంచికొట్టింది. కొలాబాలో 295 మిల్లీమీటర్లు, శాంటాక్రజ్ 55 మిల్లీమీటర్లు, బాంద్రా 68.5 మిల్లీమీటర్లు, జుహూ ఎయిర్పోర్ట్ 63.5 మిల్లీమీటర్లు, చెంబూర్ 38.5 మిల్లీమీటర్లు, విక్రోలి 37.5 మిల్లీమీటర్లు, మహాలక్ష్మి 33.5 మిల్లీమీటర్లు, సియోన్ ఏరియాలో 53.5 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. మే నెలలో 107 ఏళ్లలో కురిసిన అత్యధిక వర్షపాతం ఇదే. ఇక ముంబైలోని జుహూ సముద్ర తీరంలో అలలు భీకరంగా ఎగిసిపడ్డాయి. 10 నుంచి 14 అడుగుల ఎత్తున రాకాసి కెరటాలు విరుచుకుపడ్డాయి. Maharashtra coastal guards, beach life guards, police సిబ్బంది రంగంలోకి దిగి పర్యాటకులను బీచ్ ప్రాంతం నుంచి ఖాళీ చేయించారు. ఎవరూ బీచ్లోకి రాకుండా ఆంక్షలు విధించారు. భారీ వర్షాలతో మహారాష్ట్ర అతలాకుతలమవుతోంది. పూణే నగరం కూడా జలదిగ్బంధంలో చిక్కుకుంది. ముంబై, తానే, రాయ్గఢ్, రత్నగిరి ప్రాంతాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ ప్రాంతాలతో పాటు వీటి పొరుగు జిల్లాల్లో కూడా అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈసారి మహారాష్ట్రలో 10 రోజుల ముందుగానే నైరుతి రుతుపవనాల ప్రభావం మొదలైంది.